Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallari లో ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి రాధిక మంగిపూడి గారు రచించిన కథ Pure Mosam వింటారు. వాడు నా వైపు రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. నాకు చాలా చిరాగ్గా ఉంది. ఎక్కడలేని కోపం వచ్చేస్తోంది. నేను వేసిన ప్రశ్నకు వాడి దగ్గర సమాధానం లేదు. పని చెయ్యని వాటర్ ఫిల్టర్ రిపేర్ చేయడానికి వచ్చి కనీసం దానిమీద చెయ్యి కూడా వేయకుండానే 3,300 రూపాయలు బిల్ అవుతుందని చెప్పాడు. మరి నేను ఊరుకుంటానా? నా స్టైల్లో ఇంటరాగేషన్ మొదలుపెట్టా. గత 10 నిమిషాలుగా సాగుతోంది మా వివాదం. నా సంగతి తెలీదు పాపం గురుడికి. అన్నట్టు వాడు సంగతి మీకు కూడా తెలీదుగా. <laughs> ఉండండి ఉండండి, చక్రం తిప్పుతాను. సరిగ్గా గత సంవత్సరం వినాయక చవితికి మేము ఒక ప్యూరిట్ RO water purifier కొన్నాం. మొదట బాగానే పనిచేసింది. సరిగ్గా 6 నెలలు అవగానే ఎవడో చెప్పినట్టు దానిపై ఒక ఎర్ర లైట్ వెలగడం మొదలైంది. బుద్ధిగా కంపెనీ వాడికి ఫోన్ చేసి సర్వీస్ చేయించడానికి మనిషిని పిలిపించాం. వాడొచ్చి ఫిల్టర్ బ్లాక్ అయిందని చెప్పి ఏదో ఫిల్టర్ మార్చి అది గ్యారంటీలోకి రాదని చెప్పి అర నిమిషంలో 600 బిల్లు వేసి వెళ్ళిపోయాడు. ఏదో తేడాగా అనిపించినా పోన్లే అని ఊరుకున్నాం. మళ్లీ సరిగ్గా 6 నెలలు కావస్తుండగా గత వారం మళ్లీ టంచనుగా ఎర్రలైటు దర్శనమిచ్చింది. ఈసారి కొంత సొంత తెలివితో ఆలోచించి 6 నెలలు అవగానే లైటు వెలిగేలా ఏదో ఏర్పాటు చేయబడినట్టు అర్థమయ్యి, ఉంటే ఉంది వేదవ లైటు అనుకుని అలాగే వదిలేశాం. సరిగ్గా వారం రోజులు అవగానే నీళ్లు రావడం మానేశాయి. దాంతో మళ్లీ కంపెనీ వాడికి ఫోన్ చేసి మనిషిని పిలిపించాల్సి వచ్చింది. వాడు వస్తూనే 6 నెలలు అయింది కాబట్టి ఎర్రలైట్ వెలిగిందని, 4 ఫిల్టర్లు మార్చాలని, మొత్తం 3,300 రూపాయలు బిల్లు అవుతుందని చెప్పాడు. వాడకం బట్టి ఫిల్టర్లు బ్లాక్ అయిపోతే మార్చడం పరిపాటే. కానీ వాడకం ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా సంబంధం లేకుండా సరిగ్గా 6 నెలలు అవగానే ఫిల్టర్ ఎలా బ్లాక్ అయి పనిచేయడం మానేస్తుంది అని నాకు అనుమానం వచ్చింది. అదే ప్రశ్న వాడికి వేశాను. 6,000 లీటర్లు నీరు వాడకం అవగానే దానంతట అదే ఫిల్టర్ బ్లాక్ అయిపోయి ఎర్ర లైట్ వెలుగుతుందని, ఆ లైట్ వచ్చినప్పుడు ఫిల్టర్ మార్చకపోతే నా ఆరోగ్యానికి ప్రమాదకరమని సైన్సు పాఠం చెప్పడం మొదలెట్టాడు గురుడు. ఇంకా లాభం లేదని అర్థమైంది నాకు. ఇంట్లో ఉన్న మేం ముగ్గురు మనుషులు 6 నెలల్లో 6,000 లీటర్లు నీళ్లు తాగామా? ఎలా కనిపిస్తున్నాను నేను వీడికి? ఫిల్టర్ బయటకు తీసి ఎక్కడ బ్లాక్ అయిందో చూపించవయ్యా అన్నాను. దాంతో తెల్లమొహం వేశాడు.
ఉన్న 4 ఫిల్టర్లలో ఒకటి బయటికి తీశాడు. అది శుభ్రంగా తెల్లగా ఉంది. ఎటువంటి బ్లాకు కనిపించటం లేదు. కొళాయి కింద పెడితే శుభ్రంగా నీళ్లు దానిలోంచి ప్రవహిస్తున్నాయి. ఎక్కడుంది బ్లాకు చెప్పు అని నిలదీశాను. దానికి వాడు తడబడి, బ్లాకు బయటికి కనిపించదు, కొన్ని సంవత్సరం అయింది కాబట్టి ఫిల్టర్ మారిస్తేనే మిషన్ పనిచేస్తుంది, లేకపోతే చెయ్యదు అన్నాడు. నేను వెంటనే అన్నాను, కొన్ని సంవత్సరం అయిన విషయం నీకు తెలుసు, నాకు తెలుసు, కానీ మిషన్కెలా తెలిసింది బాబు? సరిగ్గా సంవత్సర కాలం అవగానే అలారం కొట్టినట్టు ఎలా ఆగిపోయింది? ఫిల్టర్లతో పాటు క్యాలెండర్లు కూడా పెట్టారా లోపల అని అడిగాను గట్టిగా. వాడికేం చెప్పాలో తెలియలేదు. తడబడి వాడి గురువుకు ఫోన్ చేశాడు. వాడితో ఏదో మరాఠీ మంతనాలాడి, మా బాస్తో మాట్లాడండి మేడం అని నాకు ఫోన్ ఇచ్చేశాడు. బాసుగాడు నాకు ఇంకా పెద్ద సైన్స్ పాఠం చెప్పే ప్రయత్నం చేశాడు. నేను ఓపికగా వాడి గోలంతా విని, ఫిల్టర్ బ్లాక్ అవ్వలేదు, లోపల ముందే ప్రోగ్రామింగ్ చేసి ఉండడం వల్ల సంవత్సరం అవగానే ఎర్రలైట్ వచ్చింది. ఈ విషయం మీకు తెలుసు, నాకు కహానీలు చెప్పకండి. నేను ఫిల్టర్ మార్చడానికి ఒప్పుకోను. మామూలుగా రిపేర్ చేస్తే సరే సరే, లేకపోతే నాకు మీ ఫిల్టర్ అక్కర్లేదు, మీరు రిపేరు చేయక్కర్లేదు. కన్జ్యూమర్ కేసు పెడతాను. నేను అసలే జర్నలిస్ట్ని, పేపర్లోనూ సోషల్ మీడియాలోనూ మొత్తం మీ గురించి ఏకేస్తాను, జాగ్రత్త అని చెప్పాను. వాడికి అప్పటికి విషయం అర్థం కాలేదు. నేను విసిరిన రాయి దెబ్బకి బెదిరిపోయి చచ్చాడు. వచ్చిన కుర్రాడికి ఫోన్ ఇమ్మన్నాడు. ఇద్దరూ కలిసి మళ్ళీ మరాఠీలో కూడబలుక్కున్నారు కాసేపు. నేను ఈ లోపల నా ఫోన్తో పీకిపెట్టిన ఫిల్టర్కి ఎర్రలైట్కి ఫోటోలు వీడియోలు తీయడం మొదలెట్టాను. బిక్క చచ్చిపోయాడు వచ్చిన బక్క పిల్లాడు. నెమ్మదిగా తేరుకుని, మేడం మీరంతగా చెప్తున్నారు కాబట్టి మీకు తక్కువకు చేసిస్తాం మేడం, 3300 బదులు 2600 ఇవ్వండి చాలు, ఫిల్టర్లు మార్చేస్తాను అన్నాడు దీనంగా. దాంతో నాకు ఇంకా ఒళ్ళు మండింది. ఫ్రీగా మార్చినా నీ కొత్త ఫిల్టర్లు నాకు వద్దు, బ్లాక్ అవని ఫిల్టర్లు మార్చడానికి నేను ఒప్పుకోను. నిజంగా బ్లాక్ అయ్యుంటే 3000 కాదు బాబు, 10,000 అడిగినా ఇస్తాను. మామూలుగా బాగు చేస్తే చెయ్యి, లేకపోతే లేదు అన్నాను గంభీరంగా. ఫిల్టర్ మార్చకపోతే మిషన్ పనిచేయదు మేడం అన్నాడు వాడు ఖచ్చితంగా. అయితే నేను ఇది పారేసి వేరే కంపెనీ కొత్త మిషన్ కొనుక్కుంటానులే, అంతేగాని నువ్వు చెప్పేది మాత్రం నేను ఒప్పుకోను బాబు అన్నాను. వాడికి ఏం చెప్పాలో తోచక గుడ్లప్పగించి చూస్తున్నాడు. ప్రతి సంవత్సరం 4000 దానిపై మదుపు పెట్టేలా కస్టమర్లని మోసం చేస్తున్నారు. ఇదే మిషన్ నువ్వు నీ ఇంట్లో అయితే పెట్టుకుంటావా చెప్పు?
నేను ఫ్రీగా ఇస్తాను నీకు, దీన్ని నువ్వు తీసుకెళ్ళు అన్నాను. వాడికిక నాతో వాదించి లాభం లేదని అర్థమైంది. తల అడ్డంగా ఊపాడు నెమ్మదిగా. ఇంకా సౌండ్ లేకుండా బుద్ధిగా పీకి పెట్టిన మిషన్ మళ్లీ వెనక్కి బిగించడం మొదలెట్టాడు. మొహంలో నెత్తుటి చుక్క లేదు. మళ్లీ వాడి గురువుకు ఫోన్ చేశాడు. వాడు అట్నుండి విజిటింగ్ ఛార్జీ కూడా తీసుకోకుండా అక్కడి నుంచి బయటపడు అని చెప్పాడు. వీడు బ్యాగు సర్దేసుకుని తలదించుకుని తలుపు దగ్గరికి బయలుదేరాడు. వాడి మొహం చూస్తే నాకెందుకో జాలేసింది. వెనక్కి పిలిచి ఓ 100 రూపాయలు చేతిలో పెట్టాను. నీ తప్పు లేదులే బాబూ, తప్పు నీ కంపెనీది. నిన్ను తిట్టాననుకోకు, జరుగుతున్నది మోసమని నీకు తెలుసు కదూ. నేను వేసిన ప్రశ్నలు నీ కంపెనీ వాళ్ళకి చెప్పు ఏ అని చెప్పి పంపించేశాను. మరిక్కడితో కథ అయిపోతే ఎలా? రాధిక కథ అనగానే కొసమెరుపుండాలి కదా, అది వినండి. ఎప్పట్లాగే పక్క గదిలో ఆఫీస్ ఫోన్లలో ఉంటూనే ఓ చెవి ఇటు పడేసి అన్నీ వింటున్నాను. ఏమాత్రమూ బీపీ పెంచుకోకుండా నిర్లిప్తంగా వేదాంతం మాట్లాడగలిగే మా ఆయన మాత్రం చిద్విలాసంగా ఓ నవ్వు నవ్వి మర్నాడు అర్బన్ కంపెనీ రిపేర్ వాణ్ణి పిలిచారు. అంటే వీడు హోమియో డాక్టర్ లాంటి వాడన్నమాట. ఏ మిషన్ అయినా దారికి తెచ్చేయగలడు, ఏ రోగానికైనా మందేయగలడు, సర్వసమస్యా పరిష్కారకుడన్నమాట. వాడు వస్తూనే మిషన్ వైపు చూసి సీరియస్గా 2 గ్లౌజులు ఇవ్వండి అన్నాడు. ఆపరేషన్ చేస్తాడేమో అనుకున్నాను బిల్డప్ చూసి. చక్కగా మిషన్ తీసి లోపలున్న ఫిల్టర్లన్నీ ఓసారి తీసి కడిగేసి తిరిగి బిగించేసి లోపలి వైపుకి ఎవ్వరికీ కనిపించకుండా ఉన్న రీసెట్ బటన్ ఒక నొక్కు నొక్కాడు. అంతే, ఎర్ర లైటు మాయం. వాటర్ ఫిల్టర్ మామూలుగా పనిచేయడం మొదలెట్టింది. అది Vasanthavallariలో ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి రాధిక మంగిపూడి గారు రచించిన కథ Pure Mosam విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari సెలవు మరి. Thank you.